రాయలసీమ పద్ధతిలో గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీ మాత్రం చేసుకోవాలంటే వంకాయలు కొన్ని ఎక్కువ తెచ్చుకోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క పూటకే 3, 4, 5 లాగిచ్చేస్తారు. అంత బాగుంటుంది ఈ కర్రీ. వంకాయలు కూడా అంత రుచిగా ఉంటాయి అన్నమాట. గుత్తి వంకాయ కర్రీ చేయాలి అంటే కనుక మా అమ్మ అయితే కనుక మసాలా అంతా రెడీ చేసుకొని వెళ్ళి, అప్పుడు ఇంట్లల్లోనే చెట్లు ఉండేటివి కాబట్టి ఇళ్ళల్లోనే వేసుకునేవాళ్ళు కొన్ని కొన్ని చెట్లు. అలా వెళ్ళి మా అమ్మ అయితే ఎప్పుడు వంకాయ చెట్టు అయితే ఉండేదన్నమాట. మసాలా అంతా రెడీ అయిన తర్వాత వెళ్ళి వంకాయలు తీసుకొచ్చి కడిగి చక్కగా కర్రీ చేసేది. అలా చేస్తే కనుక చాలా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చాలా రుచిగా ఉంటాయి, చాలా ఫ్రెష్ కదా చెట్టుతో కోసిన వంకాయలు అంటే అంత బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నేనైతే కనుక ఈ గుత్తి వంకాయల కోసం వచ్చేసి కర్రీ కోసం వచ్చేసి వంకాయలు చక్కగా ఒకసారి కడిగేసి, మందు కొడుతున్నారు కాబట్టి ఒకటికి రెండు సార్లు కడిగేసి చక్కగా ఉప్పు వేసేసి ఒక 10-20 నిమిషాలు నానబెట్టేసి తర్వాత మళ్ళీ అది పడేసి మనం ఇంకొక నీళ్ళతోటి వేసి చక్కగా కడిగేసుకోవాలి. వంకాయలకు కూడా కొంచెం మందు ఎక్కువగానే కొడతారు కాబట్టి ఇవన్నీ కడిగేసుకున్న తర్వాత నేను వంకాయలు కట్ చేస్తే చక్కగా పసుపు సాల్ట్ వేసిన దాంట్లో మనము వేయాలి కాబట్టి కట్ చేసిన తర్వాత నేనైతే ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసి దాంట్లో పసుపు ఉప్పు వేసి బాగా కలిపెట్టేసి కట్ చేసిన వంకాయలు అందులో వేసాను. చూసారు కదా వంకాయలు కూడా ఎంత లేతగా ఉన్నాయో. లేత వంకాయలు తెచ్చుకుంటే గుత్తి వంకాయ కర్రీ అయితే మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ముందుగానే సాల్టు పసుపు వేసిన నీళ్ళల్లో వేసాం కదా వంకాయలు, ఆ వంకాయలను తీసుకొని ఇట్లా ఒక బొక్కల గిన్నెలో వేస్తే వాటర్ అనేది ఏమైనా ఎక్కువ ఉన్నా విడిసిపోతాయి అన్నమాట. వెంటనే చక్కగా ఆ వంకాయల్ని ఆ ప్యాన్లో చక్కగా వేసుకోవాలి. ఆ ప్యాన్కి తగ్గట్టు వంకాయలు చేసుకుంటేనే వంకాయల కర్రీ బాగుంటుందండి. ఎక్కువ వంకాయలు వేసుకుంటే వంకాయలు అనేది ప్యాన్లో సరిగ్గా వేగవన్నమాట. ఆయిలల్లో చక్కగా వేగాలి, డీప్ ఫ్రై కాదు, జస్ట్ ఆయిల్ వేసి దాంట్లోనే మూత పెట్టి తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఆయిల్లోనే వేగాలి వంకాయలు. ఒకప్పుడైతే మా అమ్మ అయితే కనుక చక్కగా వంకాయల్లోనే మసాలా పెట్టేదనమాట. మసాలా అంతా రెడీ చేసుకొని నేనైతే మరి వంకాయలో పెట్టకుండా ఇంకా డైరెక్ట్ చేస్తున్నాను. ఆ రుచి బాగుంటుంది, ఈ రుచి కూడా బాగుంటుంది. అలా గుత్తి వంకాయలో మసాలా పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేనైతే ఆయిల్లోనే చక్కగా వేయించేస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ వంకాయలు చక్కగా ఎంత ఆయిల్ ఎంత బాగా వేగితే మాడిపోకూడదు, అలాగా పచ్చిగా ఉండకూడదు. ఈక్వల్గా బాగా వంకాయలు వేయించుకుంటే మాత్రం చాలా చాలా రుచిగా ఉంటాయి. చికెన్ లెగ్ పీసులు తీసుకొచ్చి పక్కన పెట్టినా కానీ అవి వదిలేసి వంకాయలు తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. ఈ గుత్తి వంకాయ కర్రీ చూడండి, చక్కగా మనం తిప్పుకుంటూనే ఉండాలి. వంకాయలను తిప్పుకుంటూ మధ్యలో కాసేపు మూత పెడుతూ మళ్ళీ తిప్పుతూ అలా చేసుకుంటేనే, ఓపికగా చేసుకుంటే గుత్తి వంకాయలు అన్నీ కరెక్ట్గా వేగితే వంకాయ కర్రీ అయితే చాలా బాగా ఉంటుందన్నమాట. నాకైతే ఆల్మోస్ట్ అన్నీ చక్కగా వంకాయలన్నీ వేగిపోతున్నాయి. ఒక వైపు ఏదైనా కాలేదంటే మళ్ళీ తిప్పించుకొని అటువైపు కూడా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అన్నీ బాగా చేంజ్ అవ్వాలన్నమాట. వంకాయలన్నీ మాడిపోకూడదు, చాలా జాగ్రత్తగా వంకాయలు అయితే వేయించుకోవాలి. నాకు తెలిసి వంకాయలు వేగితేనే కర్రీ టేస్ట్ ఉంటుంది. వంకాయలు కన్నా సరిగ్గా వేగకపోతే మాత్రం కర్రీ టేస్ట్ ఉండదు.
ఇలా బాగా వేగిన వంకాయల్ని తీసి పక్కన ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మన గ్రేవీ కోసం వచ్చేసి అదే ఆయిల్ ఉంటుంది, అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే కరివేపాకు. కరివేపాకు నాకు బాల్కనీలోనే చెట్టు ఉందనమాట, కొమ్మ తీసుకొచ్చి ఫ్రెష్గా వేసాను. అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి వేయించితే కన్నా తొందరగా ఆనియన్స్ వేగుతాయి కాబట్టి అవన్నీ వేసి కాసేపు వేయించుకోవాలి. ఆనియన్స్ అనేది కొద్దిగా వేగిన తర్వాత నేనైతే పచ్చిమిర్చి కూడా 2 వేసానండి. చాలామంది కొంతమంది ఎండుమిర్చి వేస్తారు, నేను పచ్చిమిర్చి తినచ్చు కదా వంకాయతో పాటు అని చెప్పి పచ్చిమిర్చి వేసాను అనమాట. ఇంకా అలాగే అవి వేగేలోగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు కాబట్టి అల్లం వెల్లుల్లి కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక చిన్న ఆనియను, అలాగే కొన్ని పల్లీలు, అలాగే కొన్ని నువ్వులు, అలాగే కొద్దిగా కొబ్బరి. నాకు ఇక్కడ డ్రై కోకోనట్ పౌడర్ ఉందన్నమాట, అది వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేసుకుంటే అదొక టేస్ట్, అది కూడా బాగుంటుంది. ఎటు కావాలంటే అటు వేసుకోవచ్చు. వంకాయ కర్రీ ఇదే స్టైల్లో చేసినా కానీ నేను ఒకసారి పచ్చి కొబ్బరి వేస్తాను, ఒకసారి ఎండు కొబ్బరి వేస్తాను అనమాట. ఆ రెండు వేయడం వల్ల డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఒక్కోసారి రెండు టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి అలా వేస్తాను. అలాగే అందులో మసాలా టేస్ట్ రావడానికి కొంచెం గుత్తి వంకాయ కర్రీకి చెక్క లవంగా పడితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అవన్నీ వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి పేస్ట్ ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదా, అందులో ఈ పేస్ట్ వేసి అలాగే రుచికి తగ్గట్టు కారం, ధనియాల పొడి, అలాగే పసుపు కొద్దిగా వేసి రుచికి తగ్గట్టు, ఆల్రెడీ మనం కొంచెం పసుపు వేసాము, ఇంకా తర్వాత ఇంకా కొంచెం ఉప్పు వేసి చక్కగా వేయించుకోవాలి. ఈ మసాలా కూడా ఆయిల్ తేలే వరకు చక్కగా వేగాలి. మాడబెట్టని మాత్రం మాడబెట్టకూడదు. చక్కగా మనకు గుత్తి వంకాయ కర్రీ అంటేనే దగ్గర ఉండి వేయించుకుంటూ ఉంటేనే గుత్తి వంకాయ కర్రీ చాలా రుచిగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అదే మిక్సీ గిన్నెలో కొన్ని నీళ్లు కలిపి వేసేసాను మసాలా గ్రేవీ కోసం అని చెప్పేసి. అది ఎంత వేసి వేగిన తర్వాత చూడండి ఆయిల్ అనేది కూడా చక్కగా మనకు కనపడుతుంది పైన. అలా ఆయిల్ కనపడేలాగా దగ్గర ఉండి అడుగు అంటకుండా గిన్నె చక్కగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత మనకు గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ వేసుకున్న తర్వాత మీకు ఏదైనా తక్కువ అనిపిస్తే ఉప్పు కారం ఇలా ఏమైనా తక్కువ అనిపిస్తే ఉప్పు కారం కూడా మనం చెక్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. మసాలా అంతా వేగిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అంతా ఇక్కడ ఉండలేకోకుండా చక్కగా కలిపేసుకొని అందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న గుత్తి వంకాయలను వేసుకోవాలి. అందుకే చిన్న పెనం తీసుకోవడం కన్నా గుత్తి వంకాయ కర్రీ కోసం కొంచెం పెద్ద పెనం తీసుకుంటేనే బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రీగా ఉండాలి వంకాయలు. ఇరుకు ఇరుగ్గా వేసేస్తే కన్నా వేయించేటప్పుడే కాదు, మసాలాలో కూడా ఉడికేటప్పుడు వంకాయలకి మసాలా అనేది సరిగ్గా పట్టదనమాట. ఫ్రీగా వంకాయలు ఉడికితే కన్నా మాత్రం మసాలా అనేది చక్కగా పడుతుంది. నేనైతే చూస్తున్నారు కదా ఎన్ని వేసాను వంకాయలు.
ఇన్ని వంకాయలు వేసినా కానీ నాకు గరిటె తీసుకొని తిప్పనీకి, వంకాయలు ఉడకనీకి చాలా ఫ్రీగా ఉంది చూడండి. ఇంకా ఒక 4-5 వంకాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదన్నమాట. చక్కగా వేసి మూత పెట్టి ఉడికిచ్చేసేయాలి. ఉడికిన తర్వాత మనం చెక్ చేసుకోవచ్చు కాయ ఉడికిందా లేదా అని. చూడండి, నేను గరిటెతో ఇట్లా అంటే కట్ అయిపోయింది. చక్కగా ఊరికి అలా అనగానే కట్ అయిపోయింది అనమాట. మనం అలా ఈజీగా కట్ అయిపోతే వంకాయ ఉడికింది అని అర్థం. ఆయిల్లో చక్కగా వంకాయ వేగాలి, ఈ విధంగా ఉడకాలి మసాలాలో, అప్పుడే వంకాయ కర్రీ అనేది అదిరిపోతుంది. అసలు ఇలా వంకాయలు ఉడికాయి అనిపించిన తర్వాత ఇంకా కొంచెం ఏమైనా వాటర్ కానీ ఉప్పు కానీ కారం కానీ ఏదన్నా ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇంకా అలా చేసుకున్న తర్వాత అందులో కొంచెం మంచి స్మెల్ కోసం కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసేయడమే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఉడుకుతున్న కర్రీలో స్టవ్ ఆఫ్ చేసి చక్కగా కొత్తిమీర వేసేసి మూత పెట్టేస్తే ఒక 5-10 మినిట్స్కి తర్వాత కలిపేసుకొని చక్కగా తింటే చాలా బాగుంటుంది. స్మెల్ అప్పుడు మూత తీసినప్పుడు ఆ స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. కొత్తిమీర స్మెల్ వేసాం కదా, చాలా బాగుంటుంది అనమాట. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ. ఈ విధంగా చేసుకుంటే మాత్రం పిల్లలు ఉన్న ఎవరైనా సరే గుత్తి వంకాయలు మాత్రం కరెక్ట్గా ఎక్కువగానే తెచ్చుకోవాలి. నేనైతే కన్నా మా ముగ్గురికే వచ్చేసి మేము ఒక 20 వంకాయలు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాము. ఎందుకంటే ఇష్టంగా తింటారు కాబట్టి, అబ్బాయి కూడా తింటాడు కాబట్టి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒక్కొక్క పూట మనము వంకాయ కర్రీ అంటే ఖచ్చితంగా గుత్తి వంకాయలు 3 వేసుకుంటారండి. ముగ్గురు ఉన్నారంటే ఒక్క పూటకే 9 వంకాయలు కావాలి, 2 పూటల కంటే 18 వంకాయలు కావాలి. అందుకే కరెక్ట్గా 20 వంకాయలు అయితే నేను తెచ్చేసుకుంటాను. చూస్తారు కదా, కర్రీ కలిపేసి కర్రీ మీద చక్కగా గుత్తి వంకాయలు పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. నేను చేసిన మా రాయలసీమ పద్ధతిలో గుత్తి వంకాయ కర్రీ మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.